ఉన్నారు.
హ్మ్.
తెలంగాణ రాష్ట్ర బీజేపీ తేల్చి చెప్పింది మనకే పొత్తులు వద్దండి అని.
హ్మ్.
ఇక్కడికి మళ్ళీ మేము ఎవరితో మాట్లాడాలో మేము చూసుకుంటాం, ఇదే మా అధిష్టానం చూస్తుంది, ఇట్లాంటి పోచుకోలు కబుర్లు చెప్పలా.
హ్మ్.
ఎవరితో పొత్తొద్దని చెప్పింది వీళ్ళే, అధిష్టానం కూడా ఓకే అని.
హ్మ్. హ్మ్.
చివరిలో మళ్ళీ కిషన్ రెడ్డిను లక్ష్మణ్ కలిసి మేము జనసేనతో పొత్తు పెట్టుకుంటామంటే సరే కానివ్వండి అన్నాడు.
అవును. హ్మ్. అది. హ్మ్. హ్మ్.
అంతే తప్పించి వాళ్ళు రుద్దల పొత్తు.
హ్మ్. హ్మ్.
అక్కడ అన్నామలై తమిళనాడు చాలా క్లియర్గా ఎవరితో పొత్తు అక్కర్లేదన్నాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఏఐఏడిఎంకే బీజేపీ తర్వాతన ఎన్డీఏ కూటమిలో రెండవ అతిపెద్ద భాగస్వామి పక్షం అదే, ఇంకెవరు లేరు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి దశలో అతను మేము ఒంటరిగా వెళ్తామన్నాడు, ఓకే అని చెప్పారు, వెళ్తున్నాడు.
హ్మ్.
బెంగాల్లో 18 పార్లమెంట్ సీట్లు గెలిచింది ఫస్ట్ టైం జీవితంలో బీజేపీ.
అవును.
18 మంది ఎంపీలు మార్చేస్తున్నామని చెప్పాడు అమిత్ షా, కొత్త వాళ్ళని పెడుతున్నాం అన్నాడు.
హ్మ్. హ్మ్.
మరి ఇన్ని చోట్ల ఇంత సాహసోపేతమైనది తీసుకుంటూ ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఇది చెయ్యాలి అంటే ఎక్కడ లోపం ఉంది?
హ్మ్. కానీ ఇన్ని చోట్ల ఇంత డేరింగ్ నిర్ణయాలు అమిత్ షా తీసుకున్న, ఎవరు తీసుకున్నా ఏపీ విషయంలో మరి ఎందుకు ఇంకా బీజేపీ ఒక క్లారిటీ ఇవ్వలేకపోతుంది? ఎందుకు ఈ తాత్సారం? అదే టైంలో టీడీపీ జనసేన ప్రయోజనం గురించి కూడా బీజేపీ ఆలోచిస్తుందా? లేదంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారు ఆలోచించి రేపు ఏదో ఢిల్లీ కూడా వెళ్ళబోతున్నారని ఒక ప్రచారం, వీళ్ళు ఆలోచించి వెళ్తున్నారా?
స్థానిక నాయకత్వాలలోని దమ్ములేనితనం,
హ్మ్.
స్థానిక నాయకత్వంలో ఉన్నటువంటి.